హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ముందుగా అందరికైతే దీపావళి శుభాకాంక్షలు. సో వాళ్ళటి వ్లాగ్ మేమైతే దీపావళి ఎట్లా జరుపుకుంటున్నాం అని చెప్పేసి సో వీడియో అన్నమాట. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇక పువ్వులు తీసుకొస్తా మా బిడ్డ పైన అదేంటిది బయటకి మోస్తుంది, అక్కడ పెడుతుంది. లాస్ట్ ఇయర్ మా పాప చిన్నగా ఉంది కదా, అందుకనే ఎక్కువ మేమైతే ఏంటి బాంబులు ఏం తీసుకురాలేదు, కొంచెం భయపడుతుంది. ఇప్పటికి కూడా భయపడతలేదు ఎట్లయినా కానీ. సో మేమైతే ఇవాళ నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి నిజంగా అసలు అన్నీ కానీ నేను ఎప్పుడు కూడా కొనలేను. చూడు, మనం అవి కొను అప్పుడు కొనుకొచ్చిన ఏవిరా, ఏవి ఏవి? ఇగో పువ్వ చూపి, పువ్వ చూపి వాళ్ళకు, ఆ పువ్వ తీసుకురా వాళ్ళకు చూపి చూపి అద్దా చూపియవా? జేజకు పెట్టాలి. నిజంగా అసలు ఆ సౌండ్ కూడా గింత భయపడతలేదు మా బిడ్డనైతే. పువ్వులు మొత్తుంది. సో మేము ఈ దీపావళి ఎట్లా చేసుకుంటున్నామని చెప్పేసి చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నా. మాట్లాడనియ్యది, పని చేయనియ్యది. హాయ్ చెప్పు అందరికీ. అయ్యో అందరికీ హ్యాపీ దీపావళి, దివాలి అను. హ్యాపీ అందరికీ. విధాత్రి మంచిగానే ఇక మంచిగానే. ఎప్పుడైతే బంతిపూలు గుచ్చుతున్నా నేను, బంతిపూలు గుచ్చినట్టే నేను. విధాత్రి ఇప్పుడు పెట్టద్దు, విధాత్రి ఇప్పుడు పెట్టద్దు, ఆగు నువ్వు. ఇగో లాస్ట్కి పెడదాం, ఆగు జేజకు లాస్ట్ పెడదాం. ఇగో అందరికీ అనొకసారి అనవా, మంచిది విధాత్రి, గుడ్ గర్ల్ విధాత్రి కదా. నిజంగా ఒక్కొక్కసారి ఏమో చెప్పంగానే అంటది, ఒక్కొక్కసారి అసలు ఎంత ఒర్రినా కానీ సప్పుడు చెయ్యది. పాపతోటి నిజంగా అసలు మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్.
నిజంగా ఇవాళ వీడియో మాత్రం నిజంగా మస్తు మంచిగా ఉంటుంది. సో ఎక్కడ కూడా మిస్ కాకండి, ఓకేనా? ఎందుకనంటే ఈ వీడియోలో నేను నిజంగా అసలు నా చిన్నప్పటి జ్ఞాపకాలు అన్నీ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను నేనైతే. అందుకే స్పెషల్ దీపావళి అని చెప్పిన. సో మా పాపతోటి, సో సెకండ్ దీపావళి అన్నట్టు మా పాపతో నాకు. తొందర తొందర అయితే ఇవి వచ్చేస్తాం. మేమైతే బాంబులు తీసుకోవడానికైతే వేములవాడ బైపాస్లో అక్కడ గెస్ట్ హౌస్ దగ్గర, ఎమ్మెల్యే గెస్ట్ హౌస్ దగ్గరనైతే ఇట్లా షాపులు అయితే అన్నీ పెట్టిర్రు అని చెప్పారు. సో అక్కడికైతే పోయినాం తీసుకోవడానికి, మస్తు షాపులు ఉన్నాయి. సో వీడియో తీద్దాం అనుకున్నా కానీ మొత్తం బాయ్సే ఉన్నారు అలా, అందుకే వీడియో అయితే తీయలేను. బాంబులు తీసుకున్న తర్వాత వచ్చేటప్పుడు ఇక్కడ దీపాలు అయితే తీసుకున్నాను నేను. సో మా దగ్గర అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేవు ఇంట్లో, అందుకే కొత్తవి తీసుకుంటా అని అక్కడే బైపాస్కి పూజ స్టోర్ దగ్గరనైతే ఈ దీపాలు తీసుకున్నా. సో వీడియో అయితే కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అక్కడ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు పువ్వులు అయితే తీసుకున్న, బంతి పువ్వులు అయితే. ఏంటంటే ముగ్గులు వేయడానికని పూల కోసం అయితే పోయినా, కాకపోతే అక్కడ ఒకటే కలర్ ఉంది, ఎల్లో కలర్. అయితే ఆరెంజ్ కలర్ కొన్ని ఉండే. పాపం అన్నయ్య వాళ్ళు అంటే దీపాల కోసం అని చెప్పేసి వాళ్ళు అక్కడ ప్రిపేర్ చేస్తారు. సో అందులో నుండి కొన్ని అయితే నాకు ఇచ్చారు. అవైతే నేను దీపాలకి రెడీ చేయడానికి పక్కకు పెట్టిన. ఓన్లీ ఎల్లో పువ్వులు మాత్రమే అంటే మెయిన్ డోర్కి దండనైతే వచ్చిన. మీకు ఫస్ట్ ఒకటి చెప్పిన కదా, నా చిన్నప్పుడు నేను చేసినవి మీతో షేర్ చేసుకుంటా అని చెప్పేసి. నిజంగా దీపావళి అనగానే అస్సలు కొంతమందికి అంటే గుర్తొస్తాయి చిన్నప్పటి రోజులు. నాకైతే నిజంగా ప్రతి దీపావళికి గుర్తొస్తుంది. అంటే అంతగానం ఎంజాయ్ చేయకపోయినా ఎందుకో ఇట్లా చేసినాం కదా అని ఒక మెమొరీ అయితే ఉంటుంది. నేనైతే నా చిన్నప్పటి నుండి ఇన్ని బాంబులు అయితే అవి ఇవి నేను ఎప్పుడు కూడా కొనలేను. నేను ఎప్పుడు ఏడవంగా ఏడవంగా మా అమ్మనైతే ఒక ఇరవై రూపాయలు నాకు ఇస్తుండే. సో మా తమ్మునికి కూడా ఇరవై రూపాయలు ఇచ్చి, అయితే మా తమ్ముడు అంటే కొంచెం అబ్బాయిలకి చిన్నప్పటి నుండి ఎట్లయినా భయం ఉండదు. అవి తోక పటాకులు ఏమో చిన్నగా ఉండే, వాడు ప్యాకెట్ తెచ్చుకొని కాలుతుండే. నాకేమో అవి కాలవాలని కోరిక, బట్ నాకు అవి వీటిలను పెట్టరాదు, భయం అవుతుంది. అందుకే అసలు తెచ్చుకోపోను. ఆ ఇరవై రూపాయలని నేను అసలు అట్లనే కాపాడుకుందును అన్నట్టు ఏం తెచ్చుకోపోను. అట్లా దీపావళికి అంటే దీపాలు ముట్టిద్దును కొన్ని, బట్ ఇట్లా ఎంజాయ్ చేయాలి, ఇవి తెచ్చుకోవాలి అవి తెచ్చుకోవాలి అన్నది అప్పుడు ఆ టైంలో తెలవలే అన్నట్టు నాకైతే. నిజంగా ఇప్పుడు చూస్తే, ఇప్పుడు పిల్లల్ని చూస్తే అసలు నిజంగా ఆ టైంలో ఇట్లా ఉంటే డబ్బులు ఇస్తే నేను దాచిపెట్టుకున్నా, కానీ ఇప్పుడు ఎట్లా ఎంజాయ్ చేస్తుర్రు అనేది నాకు ఇప్పుడు ఇప్పటి పిల్లల్ని చూస్తే నాకు అనిపిస్తుంది. నిజంగా నాకైతే బట్ అదొక మెమొరీ. ఏంటంటే డబ్బులు సేవ్ చేసుకోవడం కూడా తెలవాలి. అంటే ఎవరికైనా ఇచ్చిర్రు కదా అని ఖర్చు చేసుడు కాకుండా దాన్ని ఎట్లా సేవ్ చేయాలని కూడా తెలిసి ఉండాలి. అదైతే నా ఒపీనియన్ అన్నమాట. సో నాకైతే నిజంగా నేను ఎప్పుడైనా కానీ మా అమ్మ ఎప్పుడో ఒకసారి పండగకి ఇయ్యక ఇయ్యక ఇచ్చినా కానీ ఆ డబ్బులు నేనైతే ఎప్పుడు సేవ్ చేసుకుందును. అంటే ఇప్పుడు కాకపోతే దేనికన్నా ఎప్పుడైనా యూజ్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ మా అమ్మని ఎందుకు అడుగుడు అని చెప్పేసి అట్లా నేనైతే సేవ్ చేసుకుందును. నా లెక్క మీలో ఎంతమంది ఇట్లా చేసిర్రు అంటే చాలామందికి అంటే అట్లనే ఆ సిచ్యువేషన్లో ఆ ఏజ్లో కొంతమందికి అట్లా చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. సో అట్లా ఎవరైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే నా లెక్క ఎవరో ఒక్కరు ఉన్నా కానీ నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే దీపాలు ముట్టియడం కోసం అయితే రెడీ చేసుకుంటున్నా అన్నీ. సో బంతి పూలను అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ముగ్గులాగా పెడతా అని చెప్పిన కదా. సో దానికోసం అయితే కొంచెం నీట్గా కనిపించడం కోసం అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నా. సో నేను కట్ చేయగానే మళ్ళీ మా పాప వచ్చింది, ఫోన్లో మొత్తం ముఖం పెట్టి పిలుస్తుంది, దాత్రి దాత్రి అని పిలుస్తుంది. దానికేమో దాని ఫేస్ కనిపించలేదు, అది కెమెరా సైడ్ చూస్తలేదు, వేరే సైడ్ సైడ్ కింద నుంచి చూస్తుంది. అందుకే పైన కూర్చొని పెట్టుకున్నా. నేను ముగ్గేస్తున్నా అని చెప్పేసి మా పాప ముగ్గు కోసం చేరితే ఇక దానికి ఒక గిన్నె ఇచ్చిన, నేను ఒక గిన్నెతోటి ముగ్గు అయితే వేసిన. నేను ఇక్కడ ముగ్గు వేసేసరికి ఇంట్లో మొత్తం పిండి మొత్తం రుద్దుకుంది, మొహానికి మొత్తం ఇల్లంతా వేసింది. సో మీకు చూపిస్తే చూడండి మా పాప ఫేస్ ఎట్లుంది అనేది. ఇంకోటి ఈ దీపాల ముగ్గు, ఈ డెకరేషన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా చెప్పండి ఎట్లుందనేది. నేనైతే కొత్తగా ట్రై చేసిన. సో ఇప్పుడు దీపావళి అంటే అమ్మవారికి వాళ్ళ పూజ చేసుకుంటారు కదా లక్ష్మీదేవికి, అందుకే లక్ష్మీదేవి పాదాలు అయితే నేను ఇంటి ముందు వేసిన. ఎందుకంటే లక్ష్మీదేవి వల్ల మా ఇంట్లోకి రావాలని చెప్పేసి మా బుజ్జి లక్ష్మీదేవి ఉంది కదా. సో ఇప్పుడైతే అమ్మ లక్ష్మీదేవి మా ఇంట్లోకి నేనైతే స్వాగతించిన అన్నట్టు. సో అందుకని లక్ష్మీదేవి పాదాలు అయితే వేసిన. సో నా ఐడియా నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి చూడు విధాత్రి.
కూర్చో. మొక్కు జేజ మొక్కు.
అబ్బా, ఎక్కడ పెట్టు? మొక్కు జేజ మొక్కు జేజ. మనం బాంబులు తెచ్చుకుందామా? బాంబులు తెచ్చుకుందామా? అయ్యో అమ్మో, చుట్టూ బాంబు ఎట్లా తిరుగుతుంది ఈ గాలికి? అబ్బాయి కింద బిందె కూడా అంటుకోవాలి. మన నాగకు తగ్గట్టు ఉంది. ఓ దేవుడా, అయ్యో ఇంకా ఇంకా నువ్వు ఇంక ఇంత ఇంత అబ్బో నీ సిపాయి దీపము అయితే అయ్యల్లా ఎన్ని ఇరవై అవుతుందా? పట్టుకో, ఇలా పట్టుకో ఇక. ఏం కాదు నాన్న, ఇక చప్పట్లు కొట్టు, క్లాప్స్ కొట్టు దాత్రి, క్లాప్స్. ఒక ఫోటో చెప్పండి, ఫోటో. మొత్తం ఇట్లా అవుతుండు.
హాయ్. సో వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్లుంది? ముందైతే వీడియో ఎట్లుంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అట్లనే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో నిజంగా నాకైతే ఇలా నా ఫేస్లోనే అర్థమవుతుంది కదా మీకు. సో నిజంగా మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిన. ఫస్ట్ టైం దీపావళి ఇంత మంచిగా చేసుకున్నాడు. మళ్ళీ అది కూడా మా పాపతోటి. కొంచెం అంటే ఇబ్బంది అయింది పాపతోటి, బట్ ఎంజాయ్ అయితే నిజంగా మంచిగా చేసిన నేనైతే. సో మీరు ఎట్లా జరుపుకున్నారు ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి, ఓకేనా? సో నేనైతే నిజంగా మస్తు అంటే మస్తు జరుపుకున్నా లైఫ్లో, అసలు మర్చిపోలేని దీపావళి అన్నమాట. సో చిన్నప్పటి నుంచి ఇంత మంచిగా ఎప్పుడు చేసుకోలే. సో అందుకే నేను ఇంత స్పెషల్గా అని చెప్తున్నా. ఓకే, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye bye. So video ఎట్లుందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే ఏమన్నా వీడియోస్ మీరు ఏం వీడియోస్ కావాలనుకుంటున్నారు నా నుంచి అనేది తప్పకుండా చెప్పండి, నేనైతే ఖచ్చితంగా తీస్తా. Okay, bye bye. So sorry, <laughs> మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ దీపావళి. Bye friends.